శ్రీవల్లి వరలక్ష్మి వ్రతానికి రెడీ అయ్యి భాగ్యం దగ్గరికి వచ్చి, అమ్మా నాకు చాలా భయంగా ఉందే, ఈరోజు ఏం జరుగుతుందోనని రాత్రి అసలు నిద్రే పట్టలేదే అని చెప్తూ ఉంటుంది శ్రీవల్లి. దాంతో భాగ్యం, నువ్వెందుకు భయపడుతున్నావు అమ్మడు, నువ్వెందుకు కంగారు పడుతున్నావు, అసలు నీ ముందు నేనున్నాను కదా, వాళ్ళిద్దరూ నిన్ను ఏమైనా చెయ్యాలి అనుకుంటే ముందు నన్ను దాటి వచ్చి చెయ్యాలి, అయినా కానీ వాళ్ళేం చేస్తారు పిల్ల బచ్చాలు, చూడు ఈరోజు వాళ్ళిద్దరికీ కోలుకోలేని దెబ్బ కొడతాను, వరలక్ష్మి వ్రతం రోజు కుళ్ళి కుళ్ళి ఏడ్చేలా చేస్తాను, మళ్ళీ నీ జోలికి రావాలి అంటే భయపడేలా చేస్తాను అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ వాళ్ళు ఇంత ప్లాన్ చేసి ఇంత పకడ్బందీగా పట్టుబట్టి మరి ఈరోజే వరలక్ష్మి వ్రతం చెయ్యాలి అంటున్నారంటే ఏదో పెద్ద ప్లానే వేశారా అమ్మా, కొంపతీసి మన రోల్డ్ గోల్డ్ నగల గురించి ఇంట్లో వాళ్ళందరికీ తెలిసేలా చేస్తారా ఏంటి అమ్మోయ్, ఇప్పుడు నేను వేసుకున్న నగలన్నీ గిల్టు నగలని అత్తయ్య గారికి మావయ్య గారికి తెలిసేలా చేస్తారా, నాకు చాలా భయంగా ఉందే అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే అప్పుడే అదే టైంలో అటుగా వెళ్తున్న వేదవతి వీళ్ళ మాటల్ని విని ఒక్కసారిగా షాక్ అయ్యి వల్లి అని గట్టిగా అరుస్తుంది వేదవతి. వేదవతి అలా అరిచేసరికి ఏంటి మన మాటలు ఏమన్నా వినేసిందా అని శ్రీవల్లి భాగ్యం ఇద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. అప్పుడు వేదవతి వీళ్ళ దగ్గరికి వచ్చి, ఏంటి ఇందాక ఏం మాట్లాడుకుంటున్నారు, మీ దగ్గర ఉన్నవి అసలు నగలు కాదా, అసలు నిజం చెప్పండి అని గట్టిగా అరుస్తూ ఉంటే శ్రీవల్లి భాగ్యం ఇద్దరూ అలా చూస్తూ ఉండిపోతారు. Thank you so much for watching.